Good morning everyone. నేను ఈరోజు పర్టిక్యులర్లీ ఇప్పుడు మీకు లక్సంబర్గ్ రిలేటెడ్ కంట్రీ అంటే ఆ కంట్రీ గురించి, ఆ country related like work visa, I mean rules and regulations ఏంటి, ఏ జాబ్ ప్రొఫైల్స్కి ఆ కంట్రీ సూటబుల్ అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Because చాలామంది n number of queries, n number of మాకు like appointments, Luxembourg visa, work visa మాకు ఆప్ట్ చేసుకుంటున్నాము కుందాం అనుకుంటున్నాము అని చెప్పి వస్తున్నాయి. సో రిగార్డింగ్ that ఒక క్లియర్ పిక్చర్ ఇవ్వాలనుకుంటున్నాను. లక్సంబర్గ్ రిలేటెడ్లో ఏ ప్రొఫైల్స్ మీకు బెస్ట్ వర్క్ వీసాస్ కానంటే, like when it comes to purely non skilled or semi skilled profiles Luxembourg opt చేసుకోవచ్చండి షూర్గా. అలా అని స్కిల్డ్ ప్రొఫైల్స్ ఆప్ట్ చేసుకోకూడదు అని రూల్ ఏమీ లేదు. But the thing is like అది చాలా చిన్న కంట్రీ అవడంతో మీరు ఒకవేళ స్కిల్డ్ ప్రొఫైల్ ఆప్ట్ చేసుకుంటే ఆ స్కిల్డ్ ప్రొఫైల్ మీద ఇప్పుడు పర్టికులర్లీ సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫినాన్స్ బ్యాక్గ్రౌండ్లో ఇవాళ మేము ఒక జాబ్ రోల్ ఆఫర్ చేసాం, మీరు జాయిన్ అయ్యారు, 2 years work చేశారు. బట్ 2 years తర్వాత if you are not comfortable with the employer, ఎంప్లాయర్తో మీరు కంఫర్టబుల్ కాకపోయినా, మీ వర్క్తో వాళ్ళు సాటిస్ఫై అవ్వకపోయినా 2 years తర్వాత మేము వేరే ఎంప్లాయర్ని ఫైండ్ చేయాలి. అంటే ప్లస్ 2 years extension ఉంటుంది కాబట్టి at a stretch 4 years visa stamping ఏ కంట్రీకి పడదండి. ఫస్ట్ 2 years stamping ఇస్తారు, ప్లస్ 2 years extend అవుతుంది. ఈ ఎక్స్టెన్షన్ టైంలో బోత్ the పార్టీస్లో ఎవరు కంఫర్టబుల్ లేకపోయినా we have to find some other employer, అంటే వేరే ఎంప్లాయర్ నుంచి మళ్ళీ మీకు జాబ్ రోల్ అవుట్ చేయాలి మేము. అలాంటప్పుడు మీ పర్టికులర్ ప్రొఫైల్లో వేకెన్సీ ఉందా లేదా, ఇది మేజర్ క్వశ్చన్ రైజ్ అయ్యే ఛాలెంజింగ్ టాస్క్ ఇక్కడే. ఎందుకంటే చిన్న కంట్రీ అవడంతో ఆ పర్టికులర్ ప్రొఫైల్లోనే ఆ టైంకి వేకెన్సీ ఉందా లేదా అనేది మనం చెప్పలేము. So that's the reason skilled ప్రొఫైల్కి we don't opt for Netherland. When it comes to semi skilled or non skilled vacancies ఎక్కువ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఆప్ట్ చేస్తాం. అండ్ నెదర్లాండ్కి ఇంకొక క్వైరీ ఏంటంటే మేము Visit వీసా మీద వెళ్ళి వర్క్ వీసాగా కన్వర్ట్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. అసలు అలాంటి ఫ్లెక్సిబిలిటీ లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు Visit వీసా మీద వెళ్ళాలి అని అంటే మీకు ఐటినరీ ఏదైతే మీరు 3 months ఉంటారా, లేక 2 months ఉంటారా, 4 months ఉంటారా అనే దానికి కంప్లీట్ ఐటినరీ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది మీరు. అంటే ఐటినరీ అంటే మీరు ఏ హోటల్లో ఉంటున్నారు, ఆర్ ఎల్స్ లైక్ రెసిడెన్షియల్ ఎక్కడ ఉంటున్నారు, if at all hotel కాకపోయినా ఎక్కడైనా ఉండాలనుకుంటే ఆ రెసిడెన్షియల్ డీటెయిల్స్, దాంతోపాటు మీ to and fro flight tickets, itinerary, ఏ రోజు ఎక్కడ ఏం చేయాలనుకుంటున్నారు, everything have to be provided to the embassy, which is like literally మీరు అనుకునే వర్క్ వీసాకి డబుల్ త్రిబుల్ కాస్ట్ అవుతుందండి, which is not at all an easy part. And అది కాకుండా అండ్ పోనీ మీరు అంత ఇచ్చినా కూడా Visit వీసా కంప్లీట్గా మీకు ఇస్తారు అని కూడా మేము అష్యూరెన్స్ ఇవ్వలేము. And apart from that visit visa work వీసాగా convert అయ్యే ఛాన్స్ అస్సలు లేదండి. ఎందుకంటే వర్క్ వీసా ఎప్పుడు కన్వర్ట్ అవుతుంది? ఎవరైనా ఎంప్లాయర్ మీకు స్పాన్సర్ చేస్తే. మీరు ఎప్పుడైనా సపోజ్ మీరు Visit వీసా మీద లక్సంబర్గ్ వెళ్ళారు, ఏదైనా కంపెనీకి ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారు, వాళ్ళు మిమ్మల్ని ఫస్ట్ అడిగే క్వశ్చన్ మీ వీసా స్టేటస్ ఏంటి, మీ పాస్పోర్ట్ చూపించండి, మీ పాస్పోర్ట్ మీద మీ వీసా స్టేటస్ ఏంటి అని అడుగుతారు. ఎప్పుడైతే మీ పాస్పోర్ట్ మీద Visit వీసా స్టేటస్ ఉంటుందో అది చూసి మీకు అసలు ఇంటర్వ్యూ ఆప్షనే ఇవ్వరు. Why? Because like మీకు వ్యాలిడ్ వీసా స్టేటస్ లేకుండా వాళ్ళు మీకు వర్క్ ప్రొవైడ్ చేయరండి. సో ఎంప్లాయర్ స్పాన్సర్షిప్ లేకుండా మీకు వర్క్ వీసా అనేది ఎలా కన్వర్ట్ అవుతుంది Visit నుంచి వర్క్కి? So this is all scrap where visit నుంచి వర్క్కి కన్వర్ట్ అవ్వడం అనేది highly highly impossible. So that's the reason we say to everyone, Go on a saved and secured way where work visa, work permit మీద, మీ పాస్పోర్ట్ మీద వర్క్ పర్మిట్ అని స్టాంప్ ఉన్నప్పుడు మీరు ఆ 2 ఇయర్స్ మీరు ఎక్కడైనా ఆ కంట్రీలో వర్క్ చేసుకోవచ్చు, ఏ కంపెనీకైనా వర్క్ చేసుకోవచ్చు, లీగల్లీ 24/7 వర్క్ చేసుకోవచ్చు. There will not be any restrictions for your working hours. And apart from that మీ డిపెండెంట్స్ని కూడా తీసుకువెళ్ళొచ్చు. So all these benefits will be provided only for a work visa అండి. And apart from that, coming to climatic conditions, Luxembourg climatic conditions definitely ఫేవరబుల్గా ఉంటాయండి మనం సర్వైవ్ అవ్వడానికి. That's not complicated climatic conditions. And ఇక్కడ కూడా ఒక రాంగ్ నోట్ ఉంది, లోకల్ లాంగ్వేజ్ యూస్ చేస్తారు అని చెప్పి. నో అండి, లోకల్ బేస్డ్ కంపెనీస్ ఉంటాయి ఖచ్చితంగా. బట్ మనం ఆఫర్ లెటర్ రిలీజ్ చేసేది ఎప్పుడూ కూడా ఎంఎన్సీస్ నుంచే రిలీజ్ చేస్తాం, లోకల్ బేస్డ్ కంపెనీస్ నుంచి ఇవ్వం. Why? Because like local based కంపెనీస్కి లే ఆఫ్స్కి ఛాన్సెస్ ఉంటాయి, వేర్ మేము రిస్క్ తీసుకోలేం మీ ఫ్యూచర్ మీద. So definitely we go with MNCs మాత్రమే మీకు ఆఫర్ లెటర్స్ రిలీజ్ చేస్తాం. కాబట్టి మీకు లాంగ్వేజ్ బ్యారియర్ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. English will be the major spoken language in work place. And what are the job roles, A job roles మాకు ఆప్ట్ చేస్తారు, మాకు శాలరీస్ ఎట్లా ఉంటాయి? డెఫినెట్లీ when compared to మీకు లైక్ ఎనీ యూరోపియన్ కంట్రీ, లక్సంబర్గ్లో మీకు ప్యాకేజెస్ వైజ్గా చూసుకుంటే కొంచెం ఎక్కువ ప్యాకేజెస్ ఆఫర్ చేస్తారండి. Because it's a very potential country, world second richest country కాబట్టి మీకు ఆ బెనిఫిట్స్, ఈ ఫినాన్షియల్ బెనిఫిట్స్ అనేది కొంచెం ఎక్కువే ఉంటాయి. And even public education, even colleges, college going వాళ్ళకి లక్సంబర్గ్లో ఫ్రీ ఎడ్యుకేషన్ అండి. కానీ ఇది డైరెక్ట్లీ మనం స్టూడెంట్ వీసాగా అప్లై చేసి లైక్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఆప్ట్ చేసుకుంటే పబ్లిక్ ఎడ్యుకేషన్ మనకి రాదు, డెఫినెట్లీ వీసా రాదు. అండ్ మనకు వాళ్ళ నుంచి, కాలేజ్ నుంచి మనకు ఆఫర్, యూనివర్సిటీ నుంచి మనకు ఆఫర్ లెటర్ కూడా రాదు. But when you go on a work visa, మీరు ఆన్లైన్ వర్క్ వీసా మీద ఉన్నప్పుడు మీరు పార్ట్ టైమ్గా ఆ యూనివర్సిటీలో చదువుకోవడానికి కూడా ఆప్షన్ ఉంటుందండి, where it will be free of cost. So ఈ పాయింట్స్ అన్ని కన్సిడర్ చేసుకొని ఏ ప్రొఫైల్స్కి లక్సంబర్గ్ సూటబుల్ అనేది మేము డెఫినెట్లీ మీకు ప్రొఫైల్ చూసిన తర్వాత, ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ జరిగిన తర్వాత మీకు అప్డేట్ ఇస్తాం. అండ్ కమింగ్ టు ఈ Luxembourg related, country related queries కానీ, or else like any queries which is related to work visa, you can contact Flying Borders. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. We will give you the detailed picture of your profile. And మా బ్రాంచెస్ విజయవాడ, వైజాగ్, హైదరాబాద్లో ఉన్నాయండి. సో మీరు ఎక్కడి నుంచి నియర్ బై పర్సన్ అయితే ఆ పర్టికులర్ ప్లేస్ నుంచి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. For your appointment for your like కన్సల్టేషన్కి we will not charge anything. Definitely Flying Borders will be the one step destination for all your basic queries. Thank you.